పెద్దాపురం మండలం విశ్వేశ్వరరావు డిమాండ్ చేశారు కాకినాడ జిల్లా బిజెపి కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రామేశంపేట గ్రామంలో విపరీతంగా మైనింగ్ జరుగుతోందని అక్రమ మైనింగ్ పై సంబంధిత శాఖ జిల్లా అధికారిని అడిగితే సరైన సమాధానం లేదని ఆరోపించారు గతంలో ఇందిరా గాంధీ తదనంతరం ఎన్టీఆర్ అక్కడ ఉన్న తొమ్మిది వందల ఎకరాల భూమిని దళితులకు ఇచ్చారని అన్నారు పాలకులు ప్రజా ప్రతినిధులు దళితులను బెదిరించి దోపిడీ చేస్తున్నా సరే అధికారులు పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు వైసీపీ ప్రభుత్వంలో ప్రారంభమైన దోపిడీ కూడమి ప్రభుత్వం వచ్చాక కూడా కొనసాగడం విచారకరమని అన్నారు కేవలం రెండు వందల పదహారు ఎకరాలకే మైనింగ్ అనుమతులు ఉన్నాయని అన్నారు అక్కడ జరిగే అక్రమ మైనింగ్ కు అధికారులు సంబంధం లేదని తప్పించుకుంటున్నారని దీంతో సామాన్య రైతులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని అన్నారు మైనింగ్ అంశంలో ఏ రాజకీయ పార్టీల నేతలు ఉన్నా కఠిన చర్యలు తీసుకోవాలని మైనింగ్ ఆపే వరకు బీజేపీ పోరాటం చేస్తుందని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో బ్రతిపాడు బీజేపీ ఇన్ఛార్జ్ కుండల సాయి కుమార్ యాదవ్ చోడిశెట్టి రమేష్ జ్యోతుల రాజేష్ తదితరులు పాల్గొన్నారు పర్సనల్గా నేను కూడా ఐడెంటిఫై చేశాను ఐడెంటిఫై చేసి అంటే ఎవరో చెప్పారని చెప్పి మనం వెంటనే దాని మీదకి నిర్ణయం తీసుకోకుండా చూస్తే చాలా దారుణంగా అక్రమంగా అక్కడ మైనింగ్ జరుగుతాం ఉంది ఈ మైనింగ్ జరుగుతుంది కదా అని చెప్పేసి మైన్స్ డిప్యూటీ డైరెక్టర్ గారు నరసింహారెడ్డి గారిని నేను పర్సనల్గా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది సార్ ఇక్కడ ఇల్లీగల్ మైనింగ్ చేస్తున్నారు నైటు పగల తేడా లేకుండా పెద్ద పెద్ద వెహికల్స్ డంపర్స్ లాగా మూవ్ అవుతూ విపరీతమైనటువంటి ఎయిర్ పొల్యూషన్ క్రియేట్ చేస్తూ వెళ్తున్నాయి వెహికల్స్ తద్వారా ఈ మధ్యకాలంలో ఆఖరికి మొన్న కూడా ఒక కాలేజ్ విద్యార్థి ఒక అబ్బాయి అక్కడ యాక్సిడెంట్ చనిపోవడం జరిగింది ఈ డంపర్స్ స్పీడ్గా వచ్చేసి ఉండేడు సో దాంతో మైండ్ గారిని నేను అడిగాను సార్ ఇందులో ఇది అఫీషియల్ పర్మిషన్ తీసుకుని చేస్తున్నారా అన్అీషియల్గా చేస్తున్నారా అనేది క్లారిఫికేషన్ తీసుకోవడం కోసం అని చెప్పేసి నేను వారిని అడిగితే వారు నాకు సరైన సమాధానం చెప్పలేదు కానీ నాకు అర్థమైంది వారు చెప్పిన దాంట్లో పాపం ఆయన తప్పేం లేదు ఆయన చాలా ప్రజల్లో ఉన్నారని భావన కలిగి రెండవది అప్పట్లో మన ప్రధాని ఇందిరాగాంధీ గారు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో తొమ్మిది వందల ఎకరాలు స్థానం ఆ పర్టికులర్ ఫండ్ అంతా కలిపి తొమ్మిది వందల ఎకరాలు అండి తొమ్మిది వందల ఎకరాలు కూడా అక్కడ ఉన్నటువంటి దళితులకి వ్యవసాయం కోసం ఉపయోగించుకోమని చెప్పేసి ఒక్కొక్కటి ఎకరా ముప్పై సెంట్లు ల్యాండ్ అక్కడ ఇవ్వడం జరిగింది ఆవిడ తర్వాత ఎనభై మూడు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయ్యాక రైతులకు కావాల్సినటువంటి మౌలిక వస్తువులన్నీ కూడా ఆయన ప్రొవైడ్ చేశారు ఆ తర్వాత రెడ్డి గారు సీఎం అయినట్టు కూడా వారు వారికి వాటర్ బోర్స్ అదేవిధంగా వారందరికీ కావాల్సినటువంటి కరెంటు వాటర్ బోర్స్కి కరెంట్ కావాలంటే అది కూడా ఆయన ప్రొవైడ్ చేయడం జరిగింది దాన్ని బట్టి అక్కడ మంచి అగ్రికల్చర్ జరుగుతుంది అనేటువంటి విషయం మనందరికీ అర్థమవుతుంది లేకపోతే ప్రభుత్వ అధినేతలు ఆ రోజుల్లో ఉన్నవారు అంతమందికి ముఖ్యంగా దళితులకి ఇచ్చేటువంటి అవకాశం లేదు కాబట్టి ఇచ్చారు ఇచ్చారంటే మనం మంచి అగ్రికల్చర్ చేశారు మనకి ప్రొహిబిషన్ ఆఫ్ ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ చేయడానికి ప్రొబిబిషన్ లేదు అనే ఒక యాక్ట్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులోనే మనకు పెట్టారు అంటే ఇవన్నీ అసైన్ ల్యాండ్స్ అని చెప్తున్నారు కాబట్టి ఆ ల్యాండ్స్ని ట్రాన్స్ఫర్ చేయడానికి లేదు యాజ్ పర్ యాక్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నైన్టీన్ సెవెంటీ సెవెన్ ప్రొబిషన్ కాబట్టి నెక్స్ట్ ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ యాక్ట్ నైన్టీన్ ఎయిటీ సిక్స్లో వచ్చిందండి నైన్టీన్ ఎయిటీ సిక్స్ నుంచి ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ యాక్ట్ ఆ ఏరియా అంతా కూడా ఎన్విరాన్మెంట్ పాడైపోతుంది మన బాధపడదే మన అందరం అందుకే కూర్చున్నాం ఇక ఎయిర్ ప్రివెన్షన్ ఎయిర్ ప్రివెన్షన్ కంట్రోల్ అది కూడా పంతుల ఎనభై ఒకటి వచ్చిందండి అంటే ఈ అంశాన్ని కూడా ఎక్కడ కూడా ఎవరు పరిగణలో తీసుకోకుండా నా సొంత భూమిని నేను తవ్వేస్తున్నాయి అంటే భూమి మాత్రం మనం తబ్బేసుకున్నాయి తద్వారా వచ్చేటువంటి నాలుగు రూపాయల కోసం కప్పు చేస్తున్నటువంటి ప్రయత్నంలో భాగంగా ఈ భూభాగం అంతా పాడైపోతుంది ఇది భారతీయ జనతా పార్టీ ఎట్టి కోసం అంగీకరించదు మేమందరం కూడా అంటే ఇల్లీగల్ మైనింగ్ ఆగే వరకు కూడా దాని మీద తీవ్రమైనటువంటి పోరాటం చేయడం సిద్ధంగా ఉన్నాం మాకు భారత మాతని మేము కురుస్తాం భారత మన భారత్ భారత మాతలుస్తాం అటువంటి ప్రదేశంలో ఇలాంటి ఇల్లీగల్ మైనింగ్స్కి మేము ఏదైనా అవకాశం ఇవ్వమని చెప్పేసి తెలియజేస్తూ అర్థం చేసుకుంటే మన జిల్లాలో అంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోనే ఒక హైవేకి అనుకుని అంత పెద్ద కొండ దాదాపు రామేశ్వరంపేట ఆనూరు కొండపల్లి అంటే రెండు మండలాలు కూడా మళ్ళీ జగ్గంపేట మండలం అదేవిధంగా పెద్దపడి మండలాలు ఈ రెండింటి మధ్యలో ఉన్నటువంటి ప్రాంతంలో విపరీతమైనటువంటి వైల్డ్ లైఫ్ ఉండేది మంచి సిస్టమ్ ఉండేది మంచి వాటర్ బాడీస్ ఉండేవి ఇవన్నీ కూడా ఇవాళ ఒకప్పుడు ఉండేవి అనే పరిస్థితి వచ్చింది మీరందరూ కూడా చూసుంటారు అప్పట్లో ఒడ్డు మీద పాస్ అవుతున్నప్పుడు అద్భుతంగా కూడా మనం చూడడానికి ఎంతో క్లీనిష్గా కనిపించేటువంటి పనులు ఇవాళ వ్యానిష్ అయిపోయి ఆ ప్లేస్లో భూతులు వాటినా ఉండేది పరిస్థితి ఏర్పడింది దీనికి మనం యాక్చువల్లీ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు కూడా మనకు కంప్లైంట్ చేయడం జరిగింది డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు కూడా మనకంటే ముందుగానే గత సంవత్సరం ఏడో నెల రోజు ఏడో నెల అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వారు ఆ ప్లేస్కి వెళ్ళి ఇన్స్పెక్ట్ చేశారు మైన్స్ ఈడీ గారు అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆ ప్లేస్లో ఉన్నటువంటి మిగతా ముఖ్యులందరి కలిపి వెళ్ళి ఇన్స్పెక్ట్ చేసి వారు ఐడెంటిఫై చేసి చెప్పిన ఏంటంటే అక్కడ మొత్తం ఉన్నటువంటి కొండలో తొమ్మిది వందల ఎకరాల్లో ఓన్లీ టూ హండ్రెడ్ సిక్స్టీన్ అంటే రెండు వందల పదహారు ఎకరాల వరకు వారు మైనింగ్ ఇచ్చారని చెప్పేసి చెప్పారు అక్కడే అనౌన్స్ చేశారు హిందూ పేపర్లో వచ్చినటువంటి ఐటమ్ నేను చెప్పేది కాదు మిగతా అంతా కూడా ఇల్లీగల్గానే మైనింగ్ చేస్తాను వారే ఐడెంటిఫై చేశారు మన జిల్లా అధికారి గారే ఐడెంటిఫై చేశారు అనేది మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేస్తాను చెప్పి తక్షణం ఈ మైనింగ్ ఆపాలని చెప్పేసి అక్కడ వెంటనే వారు ఆర్డర్స్ పాస్ చేయడం జరిగింది ఆ సంఘటన జరిగి పద్నాలుగు నెలలు అయింది ఇప్పటికి కూడా నేను గూగుల్ కోట్ మీ అందరికీ కూడా పెడతాను నిన్న త్రీ డేస్ బ్యాక్ నుంచి కూడా ఈ ఇండిగల్ మైనింగ్ సాధానే ఉంది అంటే మనము మన పర్యవే మనం కాపాడుకోవాలి మనం ఆత్మ నిర్భర్ భారత్లో భాగంగా కూడా చెప్తున్న అంతే మీకు ఆ విషయం కూడా తెలియడం జరిగింది ముందు మన పర్యావరణాన్ని మనం కాపాడుతున్నప్పుడే ఇకో సిస్టమ్ కరెక్ట్గా ఉంటుంది ఇకో సిస్టమ్ కరెక్ట్గా ఉన్నప్పుడే అందరికీ కూడా ఏ విధమైనటువంటి డిసీజెస్ రాకుండా అవకాశం ఉంటుంది ఈ ఇల్లీగల్ మైనింగ్ అనే యాక్టివిటీ ఓన్లీ ఏదో ఒక నాలుగు బకెట్లు పెట్టలేరా రెండు బకెట్లు పెట్టారా కదా వేలాది లారీ మీ అందరికీ తెలిసి ఉండచ్చు రెండవది ఒక సామాన్య రైతు ఆయన పొలం మెరకగా ఉంటే అయ్యా నా పొలం ఉంది అని చెప్పి నాలుగు ట్రాక్టర్లు ఆయన చేసి తీస్తే వెంటనే కేసు మీ అందరికీ తెలుసు అంటే వార్తలోని ముఖ్య అంశాలు మరోసారి జగ్గం మాజీ మంత్రి తోడ నరసింహ ఆధ్వర్యంలో వైసీపీ నాయకుల ధర్నా ప్రాణాన్ని తీస్తున్న నకిలీ మరియు కంటి మధ్య అరికట్టాలని డిమాండ్ క్రైస్తవ మనోభావాలను కించపరచడాన్ని నిరసిస్తూ కాకినాడ స్కాన్ నగర్ వద్ద మాల ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో నిరసన కాకినాడ జగ్బిడ్జ్ వద్ద క్రైస్తవ ఫ్లెక్స్ ను తొలగించిన పంచాయతీ అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ పెద్దాపురం మండలం రామేశం నిర్వహిస్తున్న అక్రమ మైనింగ్ పై చర్యలు తీసుకోవాలి బీజేపీ జిల్లా అధ్యక్షుడు బిక్కిన విశ్వేశ్వరరావు డిమాండ్ ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి వచ్చే లో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం